స్థానిక శెట్టి బలిజపేటలో మెయిన్ డ్రైనేజీలు పూడికతీత ప్రారంభించిన కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్. ఈ సందర్భంగా జీను మణిబాబు, ఎస్వీఎస్ అప్పలరాజు మాట్లాడారు. ఎన్నికలు పూర్తయిన తర్వాత మా నాయకుడు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయకుండానే అభివృద్ధి కార్యక్రమాలు మొదలు పెట్టడం ఎన్నికలకు ముందు మా నాయకులు నెహ్రూ, నవీన్లు గ్రామంలో పర్యటించేటప్పుడు ప్రజలు వివరించిన సమస్యల్ని ఒక్కొక్కటిగా తీర్చడంలో భాగంగా ఈరోజు శెట్టి బలిజపేటలో డ్రైనేజీల సమస్యను ముందుగా తీర్చాలని ఉద్దేశంతో పూడికతీత ప్రారంభించామని, అదేవిధంగా పుష్కర ఎత్తిపోతల పథకం సంబంధించి మొన్న ముఖ్యమంత్రి చంద్రబాబుకు సమస్యను వివరించడం అప్పుడే అధికారులు దీనిపై చర్యలు ప్రారంభించడం జరిగిందని, గత వైసీపీ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో ఒక్కరోజైనా ప్రజా సమస్యలు పరిష్కరించలేదని, అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో మారిశెట్టి భద్రం, కొత్త కొండబాబు, దేవరపల్లి మూర్తి, పాండ్రంగి రాంబాబు, బుర్రి సత్యబాబు, బచ్చల సుధీర్, పీల మహేష్, కురుమల నాగేశ్వరరావు, నేధూరి గణేష్, తోలుగంటి ప్రవీణ్ రెడ్డి, నండ్ల చిరంజీవి, రి శ్రమణ, కొండతు శ్రీను, వైభోగుల కొండబాబు యాదవ్, రాయి సాయి, ఢేగల సత్యబాబు, వైభోగుల శ్రీనివాస్ యాదవ్, తుమ్మల కిషోర్, గొర్రెల వీరబాబు, కింగం రామకృష్ణ, చెరికాని వహారి, ముత్యాల సత్యనారాయణ, కోడూరు సత్యనారాయణ, పొలివెల యేసు రాజు తదితరులు పాల్గొన్నారు.
అలా తమ్ముడు ఎంపీ చెప్పు వార్డు అంతానా?
ఓయ్ పడిపోతావనే బాబు.
ఏంటి? దొరక్కే దొరక్క ఐదు లీటర్ల పాలు. ఆడి దగ్గర బండి లేదు కదా. నువ్వు బేగెళ్ళు బేగెళ్ళు.
ఉరక్కే ఉరక్క ఐదు లీటర్లు పాలు. ఆడి దగ్గర బండి లేదు కదా. నువ్వు బేగెళ్ళు బేగెళ్ళు.
ఆ తొక్కలు తీసేస్తే రిపోర్ట్ వచ్చేస్తాడు.
తమ్ముడు, అవి అవి కొడత నొక్కవా?
లేదు లేదు లేదు, పట్టుకొచ్చు.
అందరికీ నమస్కారం. రమ్మన్నాను. ఈ రోజున జగ్గంపేట ప్రజలందరికీ శుభాభినందనం. ఎంచేతంటే మొన్న జరిగిన ఎలక్షన్లో అఖండ విజయం, అఖండ మెజార్టీ ఇచ్చిన ఈ పంచాయతీ ప్రజలందరికీ కూడా మేము రుణపడి ఉంటాం. అలాగే మా నాయకులందరూ జ్యోతుల నవీన్ గారితో మేము ఈ పేటలో తిరిగినప్పుడు ఈ పేటలో తిరిగినప్పుడు ప్రతి ఆడపడుచు కూడా డ్రైన్ల గురించి, ఇళ్ళ గురించి వివరించారు. అంచేత ఈ రోజు నెహ్రూ గారు అబ్బాయి జ్యోతుల నవీన్ గారు ఆ రోజు ఇంటింటికి తిరిగినప్పుడు వాళ్ళ సమస్యలను తెలుసుకుని ఈ రోజు ప్రత్యక్షంగా ఇక్కడికి జగ్గంపేట నాయకులందరినీ తీసుకుని ఈ డ్రైన్ శుభ్రం చేయడం కార్యక్రమం పట్టారు. ముందు డ్రైన్లో చెత్త అంతా తీసి తర్వాత డ్రైన్లు ఏ రకంగా కట్టాలి ఏంటి అనేది కూడా ఒక ఒక కార్యక్రమాన్ని మొదలెట్టాం ఈ రోజు నుంచి. అంచేత ఏంటంటే దీనికి అందరూ సహకరించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరి ఎన్నికలైన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం జరిగింది. అలాగే మన జ్యోతుల నెహ్రూ గారు కూడా అత్యధిక మెజార్టీతో ప్రజల యొక్క మరి దీవెనలతోటి, ప్రజా సహకారంతో యాభై రెండు వేలు మరి మెజార్టీ దాటి మరి స్వతంత్రం వచ్చిన తర్వాత మరి చరిత్ర సృష్టించినటువంటి నాయకుడు జ్యోతుల నెహ్రూ గారు, ఆయనకి ఇచ్చినటువంటి ప్రజలు మరి వెన్నుదన్నని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఆ రోజునే మరి నవీన్ గారు కూడా మరి పాదయాత్ర చేయటం జరిగింది. ఎక్కడ ప్రజలు ఏ సమస్యలు ఇచ్చారో అన్ని నోట్ చేసుకోవడం జరిగింది. మరి వైఎస్ఆర్ వాళ్ళు గతంలో మీ డ్రైన్లన్నీ కూడా మనం నెహ్రూ గారు రోడ్డు వేస్తే డ్రైన్లన్నీ మేము పూర్తి చేస్తామని చెప్పారు. ఐదు సంవత్సరాల్లో ఐదు అడుగులు డ్రైన్ కూడా కట్టనటువంటి దుస్థితిలో మరి పరిపాలన చేసి చాలా నష్టపెట్టారు ఈ ప్రాంతాన్ని. మరి ఈ రోజుని నవీన్ గారు ఇక్కడ ఇప్పటి నుంచి శ్రీకారం చుట్టి మరి డ్రైన్లో మరి సిల్ట్ తీసి మరి అంతనే కూడా క్లీన్ చేసి నీరు ఎక్కడా రోడ్డు మీద రాకుండా ప్రజలకు ఇబ్బంది కలగకుండా నీరుని మరి కొసదాకా పంపేటువంటి మరి ప్రయత్నాన్ని చేసి ఈ రోజున శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మా జగ్గంపేట మరి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మరి శెట్టిబలిజిపేటలో ఉన్నటువంటి అందరూ కూడా ఈ రోజున రావడం జరిగింది. మరి అందరూ మరి స్ఫూర్తితో మరి నవీన్ గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి మరి మేమందరూ కూడా ఆయన సహాయ సహకారాలు అందివ్వడానికి వచ్చాం. ఇచ్చినటువంటి హామీని మరి ఇయ్యాలే శ్రీకారం ఇంకా నెహ్రూ గారు మరి ఈ రోజున మరి బాధ్యతలు తీసుకోకుండానే, ప్రమాణ స్వీకారం చేయకుండానే ఇక్కడ పనులు ప్రారంభించినటువంటి చరిత్ర అటువంటి నాయకుడు జ్యోతుల నవీన్ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇక పోయినట్లయితే మరి అప్పుడే నెహ్రూ గారు పుష్కర ఎత్తుపోతల పథకం కోసం ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మరి అక్కడ ఉన్నటువంటి నీటి వనరుల శాఖ అధ్యక్షుడు రామానాయుడు గారి దగ్గర కూడా వెళ్ళి అప్పుడే ఇక్కడ ఒక బృందాన్ని నాలుగు రోజుల్లోనే తీసుకురాపోతా ఉన్నారు. దానికి కూడా శ్రీకారం చుడతా ఉన్నారు. మరి వాళ్ళకి లాగా మరి దున్నపోతు మీద వడగళ్ళ వానలా కాదు, మరి ఈ రోజుని చంద్రబాబు నాయుడు కానీ మరి నెహ్రూ గారు కానీ నవీన్ గారు కానీ ప్రజా సంక్షేమం కోసం, ప్రజా అభ్యుదయం కోసం, అభివృద్ధి కోసం ఆర్ఎస్లో పనిచేస్తూ ఉన్నారు. ఎన్నిక రిజల్ట్స్ వచ్చిన వెంటనే మరి ప్రజల్లోకి వెళ్ళటం, ప్రజల కోసం అభివృద్ధి అందిస్తున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి నాయకులు చూసి ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా త్వరలోనే పూర్తి చేయడం జరుగుద్ది, అందరికీ అన్ని రకాల అభివృద్ధిని అందించడం జరుగుద్ది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.